ఇచ్చుకొచ్చారు బీజేపీకి, సౌత్కి వచ్చేటప్పటికి వీళ్ళకెళ్ళింది జనసేనకి.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంకా అతనికి అక్కడెక్కడ ఉంది, భీమిలీ చేయాలా?
అవును.
భీమిలీ ఆల్రెడీ ఇంతకుముందు ప్లాన్ చేసుకున్నటువంటి సీటు.
హ్మ్.
ఇప్పుడు గంటాకి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు.
హ్మ్.
గంటాని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే చూస్తున్నారు. మేబీ పవన్ కళ్యాణ్ సంతృప్తి పరచడానికి అయి ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్కి గంటా మీద చాలా ఆగ్రహం ఉంది.
హ్మ్.
ఇంకోటి, తన సామాజిక వర్గానికి సంబంధించి మరొకళ్ళు బలమైన నాయకులు ఎదగడం పవన్ కళ్యాణ్కి ఇష్టం ఉండదు.
హ్మ్.
మనం అబ్జర్వ్ చేస్తే ఇదివరకు జనసేన భారతీయ జనతా పార్టీ ఇష్యూలో కూడా కన్నా లక్ష్మీనారాయణ తర్వాతన సోము వీర్రాజు వాస్తవంగా కాపుల్ని లీడ్ రోల్లో పెట్టి కాపు సీఎం అనే రూట్లో తీసుకొద్దాం అనుకుంది బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పవన్ కళ్యాణ్కి ఇబ్బంది అని అనిపించిన తర్వాతనే తీసేసి ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చారు.
అవును.
అంటే తనకి తన సామాజిక వర్గానికి సంబంధించిన వాడు ఇంకొకడు పోటీ ఉండటం తనకి ఇష్టం ఉండదు, బలమైనటువంటి అభ్యర్థి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా గంట బలమైనటువంటి వ్యక్తి
హ్మ్. హ్మ్. హ్మ్.
కాపు సామాజిక వర్గంలో.
అవును. అవును.
కాబట్టి తన విషయంలో ఇంకోటి, అప్పట్లో ప్రజారాజ్యంలో ఉండి అటు వెళ్ళాడు అన్నటువంటి ఫీలింగ్ ఉంటుంది. తెలుగుదేశంలో విలీనం చేయడానికి, ఇదే ఆ రోజున కాంగ్రెస్లో విలీనం చేయడానికి వెనకాల ఉన్న వాళ్ళల్లో గంట కీలక పాత్ర అన్నటువంటి కోపం ఉంది.
హ్మ్. అవును.
కాబట్టి అందుకని ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గంట అలా ఇంపాక్ట్ కనిపించదు మనకి కలిసి.
హ్మ్.
ఇది మీరు ముద్రగడని అంగీకరించలేడు కదా ఆయన, ఒక హరిరామ్ జోగైనా అంగీకరించాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ముద్రగడ అయినా గంట అయినా అంటే కాపుల్లో బలమైనటువంటి నేతల్ని అంగీకరించలేరు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
తనే పెద్ద కాపు కదా అనేటువంటి రూట్లో ఉంటారు.
అవును. అవును.
కాబట్టి ఆయన్ని సంతృప్తి పరచడం కోసం కూడా అయ్యి ఉండొచ్చు. రెండో తెలుగుదేశానికి కూడా కోపం ఉంది గంట.